కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
ఏమనుకోకండి, అంటే ఎగ్జాంపుల్ చూడండి, ఇది సౌండ్ వస్తుంది కదా, ఇది ఏంటిది అసలు? ఇది
యూజువల్లీ అంటే చాలా లేమ్గా చెప్పాలంటే ఏదో వాటర్ బబుల్స్ లాగా ఉంటాయి, అవి పగులుతాయని అనుకుంటారు.
వాటర్ బబుల్స్ లాగా కాదు. ప్రతి మనిషి కూడా డైజెషన్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఎక్కువ, దాంట్లో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్. ఇదంతా కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్. ఎలాంటి మనిషి అయినా సరే, అది నేనైనా సరే ఎవరైనా సరే, మనం తిన్న ఫుడ్లో ఖచ్చితంగా కొంచెం ఇండైజెషన్ అవ్వడం వల్ల కొంచెం గ్యాస్ అనేది బాడీలో ఫామ్ అవుతుంటుంది.
ఓకే ఓకే.
ఆ ఫార్మేషన్ ఏమవుతుందంటే ఇక్కడ సౌండ్ వస్తుంది.
కానీ అది అందరికి వస్తుంది కదా?
అందరికీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అందరు ఎవరికి లేదు అనేది ఒకరికి చెప్పండి.
అందరికీ ఉంటుందా? ఏదో ఒకటి చిన్నదో పెద్దదో
ఎక్కువ ఉండే వాళ్ళకు మెడలన్నీ పట్టుకుంటే ఇలా అంటుంటారు, టక్ టక్ అంటుంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
కొంతమంది బాడీ స్ట్రక్ చేస్తుంటారు.
అవును.
ఏమవుతుంది అక్కడ? మజిల్స్లో, టెండన్స్లో విండ్ ఎక్కువైపోయి ఉంటుంది. విండ్ ఎక్కువ అవడం వల్ల మజిల్స్ అనేది క్యాచ్ అయిపోయి బాడీ అంతా స్టిఫ్నెస్ ఉంటుంది. ఇలా అనడం వల్ల ఏమవుతుంది, ఆ మజిల్ అనేది మనము వాటర్లో బట్టలు పిండేసి, బట్టలు వాటర్లో అద్దేసి అలా ఆరేస్తే సరిపోదు, కొంచెం గట్టిగా ఎలా పిండుతామో అలా మజిల్స్ని కూడా మనం ఏం చేస్తామంటే ఆ స్ట్రక్ అయిపోయినట్టు ఉంటుంది బాడీ.
బెండ్ అయినట్టుగా కొంచెం. పిండాలి. ఓకే.
కాబట్టి ఇలా అన్నప్పుడు కొంచెం ఏమవుతుంది, బాడీలో ఆ విండ్ అనేది బయటికి రిలీజ్ అవుతుంది. ఇది కూడా అంతే, ఈ సౌండ్ కూడా అంతే. మనం ఇలా అన్నప్పుడు ఆ ప్రతి జాయింట్లో, ప్రతి బోన్ జాయింట్లో అన్నిట్లో కూడా విండ్ ఎక్కువ ఉంటుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే ఆ విండ్ ఎక్కువ అవడం వల్ల పెయిన్స్ వస్తాయి.
ఓకే.
ప్లస్ అక్కడ ఒకలాంటి స్టిఫ్నెస్ ఉంటుంది. దానికోసం అని చెప్పేసి మనము ఇలా మూమెంట్స్ చేస్తుంటాం.
మూమెంట్ ఇవ్వాల్సి. ఓకే. ఓకే.
ఆ మూమెంట్స్ అనేది కూడా ఒకలాంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల వచ్చింది. నిజం చెప్పాలంటే బోన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ గ్యాస్ట్రిక్ వల్ల వచ్చే ప్రాబ్లమ్సే ఉంటాయి.
ఓకే.
ఏంది బోన్కి గ్యాస్ట్రిక్కి ఏం సంబంధం?
ఏం సంబంధం? అవును.
<laughs> ఇక్కడ ఏమవుతుందంటే, ఈరోజు ఒక మీల్స్ తిన్నామండి మనం, ఒక వెజిటేబుల్, ఒక హెవీ చికెను, ఇంకేదో ఎగ్స్ రెండు, వీటన్నిటిలో ప్రోటీన్స్ ఉంటాయి, కాల్షియం ఉంటాయి, అన్ని రకాల విటమిన్స్, ప్రోటీన్స్ ఉంటాయి.
ఓకే.
హెవీ డైట్ తింటున్నాం. ఇప్పుడు ఇవన్నీ తింటున్నప్పుడు మన జీర్ణశక్తి బాగాలేదనుకోండి, ఇది డైజెషన్ అవ్వలేదు. అప్పుడు మరి ఏంది దాని పరిస్థితి అంటే, డైజెషన్ అయితేనే కదా ఆ దాంట్లో ఉన్న విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ మన బాడీకి అబ్జర్వ్ అవుతాయి.
అవునవును.
డైజెషన్ సిస్టమ్ బాగాలేనప్పుడు ఇంకా ఎక్కడి నుంచి మనకు ఆ దానిలో ఉన్న ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ బాడీకి ఎలా వస్తాయి? ఈ రాకపోవడం వల్ల ఏమవుతుంది అని అంటే అప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతుంది, gas ప్రాబ్లమ్స్ ఎక్కువవుతాయి. అప్పుడు ఈ తిన్న ఫుడ్లకేంటి ఏమవుతుందంటే మన బోన్ డెన్సిటీ తగ్గిపోతుంటుంది. మనం మంచి కాల్షియం ఫుడ్ తిన్నప్పుడు ఆ కాల్షియం ఫుడ్ కింద నుంచి వచ్చిన అబ్జర్వేషన్ కాకపోయేసరికి బోన్ డెన్సిటీ తగ్గిపోతుంటుంది.
ఓకే.
కాబట్టి చిన్న వయసులోనే ఇప్పటికి జంక్ ఫుడ్ తినడం వల్ల ఏమవుతుంది అని అంటే గ్యాస్ట్రిక్ సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. దానివల్ల ఆ తిన్న ప్రోటీన్ అంతా కూడా పేయికి అంటకపోవడం వల్ల ప్రాబ్లమ్స్, బోన్ డెన్సిటీలో ప్రాబ్లమ్స్ వస్తాయి.
తిన్నా కూడా అబ్జార్బ్ కాకపోవడం వల్ల.
కాకపోవడం వల్ల.
ఓకే.
అంటే ఆ బోన్ డెన్సిటీ అనేది బోన్కి కావాల్సిన ఇది కానీ అన్నీ అందవు అనమాట.
ఓకే.
ప్రోటీన్స్ కానీ, విటమిన్స్ కానీ, మినరల్స్ కానీ ఇవన్నీ బోన్కి అందకపోవడం వల్ల చిన్న వయసులోనే బోన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడున్న మోడర్న్ సిస్టంలో ఏం చెప్పాలంటే డైజెషన్ సిస్టమ్ మీద ఫోకస్ చేయదు. మీకు విటమిన్ డి ప్రాబ్లం ఉంది, విటమిన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీ మంచిగా తింటే డైజెషన్ అయితే అన్ని విటమిన్స్ ఫుడ్లకంటే వస్తాయి అన్న కాన్సెప్ట్ చెప్పరు. డైరెక్ట్గా సప్లిమెంటరీస్, డైరెక్ట్ సప్లిమెంటరీస్ ఇస్తారు.
ఇది బేసిక్ కదా. ఓకే.
అవి ఎన్ని రోజులు వేసుకోవాలి? 4 రోజులు వేసుకుంటే 4 రోజులు బాగుంటుంది, ఐదో రోజు మళ్ళీ వస్తుంది. అంటే ఇంకా ఎండింగ్ అనేది లేదు. ఇంకా ఇక్కడ మోడర్న్ సిస్టంలో ఎండింగ్ లేదు, ఇంకా వేసుకుంటూ ఉండాలి అంతే. ఇంకా డైజెషన్ సిస్టమ్ని మంచిగా పెట్టుకొని అప్పుడు మీరు ప్రోటీన్ ఫుడ్ తినండి. కరెక్ట్గా డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవ్వాలంటే ఓన్లీ వెజిటేబుల్ డైట్ చేయండి. చూడండి ఒకసారి, ఈ ప్రోటీన్ ఫుడ్ జోలికి వెళ్ళకండి ఫస్ట్. ఎందుకంటే అదంతా హెవీ డైట్, అదంతా తినాలంటే డైజెషన్ చాలా బాగుండాలి. డైజెషన్ బాగుందా లేదా అని తెలుసుకునే దానికి ఫస్ట్ మీకు ఫ్రీ మోషన్ ఉందా లేదా. ఎవరైనా 2 సార్లు కానీ 3 సార్లు కానీ మోషన్ వచ్చింది అంటే వాళ్ళకు ఫ్రీ, అంటే వాళ్ళకు డైజెషన్ సిస్టమ్ బాగాలేదని చెప్పొచ్చు. ఒకసారి అవుతుంది, అది టైం కానీ టైంలో అవుతుంది అంటే కూడా అది కూడా కరెక్ట్ పద్ధతి కాదు. కొంతమందికి ఒకేసారి ఫ్రీగా మోషన్ అవుతుంటుంది, అయినా ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళకు, ఇంకెక్కడో లివర్లో సమస్యలు ఉంటాయి.
ఓకే.
కొంతమందికి లంగ్స్లో అంటే స్పైసీ ఫుడ్ పడదు కొంతమందికి, అయినా తింటూ ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళకు రూట్ కాస్లో బోన్ డెన్సిటీ తగ్గిపోయేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రూట్ కాస్లో ఏదైనా ఒక ఆర్గాన్ ప్రాబ్లం వచ్చింది అంటే అది డైజెషన్ వల్ల మాత్రమే అని చాలా క్లియర్ కట్గా తెలుసుకోవాలి.
ఓకే.
ఎప్పుడైతే ఇది మనకు అర్థమవుతుందో మనం తినే ఫుడ్ చాలా జాగ్రత్తగా తింటాం. ఏం చేస్తాం అప్పుడు? ఇప్పుడు నేను చెప్పినట్టు మార్నింగ్ హెవీగా తింటాం, మధ్యాహ్నానికి విటమిన్స్ మంచిగా ఈజీ డైజెషన్ అయ్యే వెజిటేబుల్స్ తింటాము, ఈవినింగ్ వచ్చేసరికి మినరల్స్ లాంటివి, ఇది సొరకాయ జ్యూస్లు ఇలాంటివి, మంచి గుమ్మడికాయ జ్యూస్లు ఇలాంటివన్నీ, soups, any soups, vegetable soup చేసుకోండి.
ఓకే. సూప్స్ అయినా ఇంకేమన్నా ఉండొచ్చు? ఓకే.
తినడం కాకుండా తాగండి. ఈవినింగ్ వచ్చేసి నమలడం ఆపేయాలి.
ఓకే.
ఫుడ్ డైట్లో నమలడం కాకుండా తాగడం పెట్టుకోండి.
<chuckles> తాగడం.
అలా అని చెప్పేసి ఇష్టం వచ్చిన బోన్ సూప్ అలాంటివి కాదు, హెవీ డైట్ కాదు. వెజిటేబుల్ సూప్స్ కానివ్వండి, లేదంటే ఫ్రూట్ జ్యూస్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, అలాంటివి ఈజీగా డైజెషన్ ఏవి తినండి.
ఓకే.
మీ డైజెషన్ సిస్టమ్ ఒక 4 వీక్స్లో మారిపోతుంది. అయితే ప్రోటీన్ ఫుడ్ ఒక 1 మంత్ మానేస్తే మీ డైజెషన్ సిస్టమ్ని చాలా అమాంతరంగా హై చేసుకోవచ్చు, చాలా ఈజీగా డైజెషన్ అయిపోతుంది. కాబట్టి ఫస్ట్ డైజెషన్ సిస్టంలో బాడీలో పెయిన్స్ ఉండేవాళ్ళు ఓన్లీ వెజిటేబుల్స్ మాత్రమే బాయిల్ చేసుకొని తింటే అద్భుతమైన రిజల్ట్స్ కనిపిస్తాయి.
ఓకే.
బాడీ మొత్తం ఫ్యాట్ అంతా కూడా పోతుంది. ఇక్కడ ఎక్కడ కూడా ఓన్లీ వెజిటేబుల్స్ని బాయిల్ చేసుకొని తినడంలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. వెజిటేబుల్స్లో అన్ని విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి.
ఎగ్జాంపుల్గా ఒక 300 గ్రామ్ చిక్కుడుకాయ తీసుకున్నారంటే దాంట్లో హై ప్రోటీన్ ఉంటుంది, హై ఫైబర్ ఉంటుంది, డైజెషన్ సిస్టమ్కి చాలా ఇంప్రూవ్మెంట్, బోన్ డెన్సిటీ కూడా చాలా పెరుగుతుంది.
ఓకే ఓకే
ఎలాంటి కిడ్నీ సమస్యలు ఉన్నా సరే ఆ ఒక్క చిక్కుడుకాయలు తగ్గిపోతాయి. అంత మనం అందుకే అంటాం కిడ్నీ బీన్స్ అని అంటాం, అంటే ఆ దాంట్లో ఉంటాయి కాబట్టి హై ప్రోటీన్ అనమాట అది. అలాంటివన్నీ మెడిసిన్ లాగా పనిచేస్తాయి వెజిటేబుల్స్ కూడా మనకు. ఈ అవేర్నెస్ కనుక మనకు వచ్చింది అంటే మాత్రం ఎలాంటి మెడిసిన్స్ వాడుకోకుండా కూడా హ్యాపీగా ఉండొచ్చు అనమాట. కాబట్టి బోన్ డెన్సిటీ పెరగాలంటే డైజెషన్ సిస్టమ్ని మంచిగా పెట్టుకోండి, దాని తర్వాత ప్రోటీన్ ఫుడ్ తినండి, దాని తర్వాత కాల్షియం ఫుడ్, మంచి విటమిన్స్ తినండి. అప్పుడు మీ బోన్ డెన్సిటీ ఆటోమేటిక్గా పెరుగుతుంది. విటమిన్స్ ప్రాబ్లమ్స్ రావు, బోన్ విటమిన్ డి ప్రాబ్లం రాదు, విటమిన్ B12 problem అన్నిటి కూడా మీ వెజిటేబుల్ ద్వారా డైజెషన్ చేసుకుంటే చాలా ఈజీగా తగ్గించుకోవచ్చు అనమాట.
ఓకే, సో మీరనే ఆ సూప్స్ ఏవైతే ఉన్నాయో నైట్ టైం అవ్వంగానే తినొద్దు, నమలొద్దు, ఓన్లీ తాగాలని అంటున్నారు కదా.
అంతే, అవును.
సో ఆ సూప్స్ కూడా ప్రిపరేషన్ అంటే నార్మల్గా అది చేసి మళ్ళీ మిక్స్ చేసి చేస్తూ ఉంటారు కదా, ఆ పల్ప్ కూడా తినాలా లేదంటే సూప్ మరి అప్పుడు ఫైబర్ అంతా లాస్ అయినట్టు.
లేదండి, పల్ప్ తీసేసి మనం మార్నింగ్ తిని ఉంటాం కదా, సరిపోతుంది బాడీకి.
ఓకే, ఓకే.
మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ చేసిన దాంట్లో ప్లస్ ఆఫ్టర్నూన్ తిన్న దాంట్లో ఫైబర్ ఉంటుంది, మన బాడీకి సరిపోతుంది.
ఓకే.
నైట్ టైంలో ఫైబర్ తింటే డైజెషన్ అవ్వదు మళ్ళీ. కాబట్టి ఈజీగా సూప్, ఈజీ డైజెషన్ కోసం సూప్స్, వెజిటేబుల్ సూప్స్ కానివ్వండి, లేకపోతే మనకి ఫ్రూట్ జ్యూస్ సరిపోతుంది అనమాట ఇది. కాబట్టి ఈజీ డైజెషన్ అవుతుంది.
Done sir, thank you so much, thanks for time sir.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.